కర్నూలు జిల్లా కోసిగి మండలంలో గత 5 నెలలుగా అక్రమ మద్యం తరలించే వారిపై వేట కొనసాగించిన సెబ్ పోలీసులు కేసుల్లో పట్టుబడ్డ అక్రమ కర్ణాటక మద్యాన్ని ఈరోజు ట్రాక్టర్లతో తొక్కించి ధ్వంసం చేశారు. జిల్లా special enforcement bureau superintendent Ravikumar ఆదేశాల మేరకు assistant commissioner of SEB Vinod Kumar ఆధ్వర్యంలో మండలంలోని అక్రమంగా తరలించి పట్టుబడిన కర్ణాటక మద్యాన్ని ధ్వంసం చేసినట్లు మండల special enforcement bureau circle inspector SM Basha తెలిపారు. 452 లీటర్ల కర్ణాటక మద్యం మరియు 3 లీటర్ల ఆంధ్ర మద్యం ధ్వంసం చేసినట్లు సీఐ తెలిపారు. సెబ్ పోలీసులు మండలంలో నదీ తీర ప్రాంతాల్లోనూ అనుమానాస్పద ప్రాంతాల్లో మకాం వేసి అక్రమంగా కర్ణాటక మద్యం తరలించే వారిపై ఇప్పటికే పలు కేసులు నమోదు చేసి ఎన్నికల వేళ ఎటువంటి అల్లర్లు జరగకుండా తమ వంతు బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించారని మండల ప్రజల ప్రశంసలు అందుకున్న కోసిగి సెబ్ పోలీసులు అక్రమ కర్ణాటక మద్యం తరలించే వారిపై ఉక్కుపాదం మోపుతామని, ఇలాంటి వారిపైన ఉపేక్షించేది లేదు అని తప్పకుండా కేసులు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామని assistant commissioner of SEB Vinod Kumar ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కోసిగి సెబ్ సిబ్బంది పాల్గొన్నారు.